మన పార్టీ అధ్యక్షులు అప్పటి ముఖ్యమంత్రి గారు లక్షలాది ఎకరాలకు లక్షలాది మంది రైతులకు సాగునీ అందించి కరువును పారదోరటానికి నిర్మించినటువంటి ప్రాజెక్టు కాళేశ్వర ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు అతి గొప్ప ప్రాజెక్ట్ అన్న సంగతి అందరూ మెచ్చుకున్నారు కానీ ఇటీవల వచ్చినటువంటి ప్రభుత్వాలు ప్రభుత్వం ఏదో అయిపోయినట్టుగా లేని ఉన్నట్టుగా చూపించి కాళేశ్వరం ప్రాజెక్టు దాని సంబంధితటువంటి ప్రాజెక్టు చాలా ఉన్నాయి బ్యారేజీలు ఉన్నాయి రిజర్వాయర్స్ ఉన్నాయి పదిహేను వందల ముప్పై కిలోమీటర్ల కాలువ దవ్వుకున్నాము రెండు వందల డెబ్బై కిలోమీటర్ సొరంగాలు దవ్వుకున్నాము సబ్స్టేషన్లు కట్టుకున్నాము లిఫ్ట్ పెట్టుకున్నాము ప్రపంచంలోనే అతి గొప్ప లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వర ప్రాజెక్టు ఐదు వందల ఆరు వందల మీటర్ల లోతు నుంచి సముద్ర మట్టానికంటే పైన నీళ్ళు తోడి ఎడారిగా మారుతున్నటువంటి తెలంగాణ రైతాంగానికి ప్రక్ష్యామన చేసి సుభిక్షం చేసి పంటలు పండించడానికి రైతులకు నిలబడ్డటువంటి ప్రభుత్వం ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే దీన్ని జీర్ణించుకోలేనటువంటి వ్యక్తులు అధికారంలో వచ్చిన వెంటనే మీరు కూడా ఇంకా మిగిలిపోయినటువంటి పనులను పూర్తి చేసి ఎట్లయితే మేము బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఆయన కొత్తగా వచ్చినప్పుడు అసంపూర్తిగా ఉన్నటువంటి కల్వకుర్తి భీమా నెట్టెంపాడు కోయలసాగర్ పనులన్నీ పూర్తి చేసి వలస పోతున్నటువంటి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలను తిరిగి వలస తిరిగి తీసుకొచ్చి లక్షలాది ఎకరాలకు నీళ్ళందించి ప్రాజెక్టు పూర్తి చేశాం మీకు రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు పూర్తి చేయడం ఒకటి నిరంతర ప్రక్రియ ఇది ఒక ప్రభుత్వం వద్ద ఒక ప్రభుత్వం వస్తుంది కానీ దానిని దృష్టి పెట్టుకొని అది పక్కన పెట్టి బ్యారేజ్ మేడుగడ్డ బ్యారేజ్ ఏమైందండి ఎనభై ఆరు పిల్లలలో మూడు పిల్లలు కుంగినాయి అది ఎందుకు కుంగినాయి సాంకేతిక కారణం ఉండవచ్చు ఏదో ఎక్కడ లేదు ప్రపంచంలో ఎక్కడ జరగలేదు కేవలం మేడుగడ్డ జరిగిందనేటువంటి భూతంతరం చూపిస్తా ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అనేక ప్రాజెక్టుల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో సాంకేతికమైన లోపాలు వస్తాయి ఆ సాంకేతిక లోపాల సరిదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వాలది కానీ దాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం అనేది అది మంచి పద్ధతి కాదు మీ బాధ్యత అక్కడ సవరించాలి దాని ప్రజకంటే ఆల్రెడీ ఇప్పుడు మూడు మాసాల మీరు వచ్చి మూడు మాసాలు అయిపోయింది ఇంకా వర్షాకాలం మూడు మాసాలే మిగిలింది ఈ లోపల దాన్ని రెక్టిఫై చేసి రైతు అందించాలి ఈ ప్రాజెక్టు వల్ల జరిగేటువంటి పరిణామం ఏందో మీకు తెలుసుకోలేదు కలుదో దీని కింద రెండు రకాల లబ్ధి ఉన్నది ఒకటి ప్రత్యక్షమైనటువంటి ఆయకట్టు డైరెక్ట్ గా పారేటువంటి ఆయకట్టు ఉంది ఒకటి స్త్రీకరణ ఉంది నిజాంసాగర్ శ్రీరాంసాగర్ ఇవన్నీ ప్రాజెక్ట్లకి అంటే స్త్రీకరించేటువంటి ప్రాజెక్టులు పోయినసారి కూడా మా నిజాంసాగర్ ఆయకట్టు కింద పంటలు ఎడుతూ ఉంటే ఇదే కొండ కొండపోచ్చమ్మ సాగర్ నుంచి నీళ్ళు తీసుకెళ్లి మేము మా పంటలు కాపాడుకున్నాం సింగూరు కింద పంటలు కాపాడుకున్నాం దాని ప్రయోజనం అవి అది పక్కన పెట్టి ప్రత్యేకంగా కేవలం ఏం పని లేనట్టుగా రాజకీయం చేయడానికి కోసం మేడిగడ్డ ప్రాజెక్టు వాడుకొని మేడిగడ్టేనండి మేడుగడ్డ కాళేశ్వర ప్రాజెక్టులో నూట తొంభై ఆరు స్కీమ్స్ ఉన్నాయి బ్రహ్మాండమైనటువంటి పథకాలు ఉన్నాయి అందరు అబ్బలపడేటువంటి పథకాలు ఉన్నాయి పనులున్నాయి అది ఏం చూడకుండా కేవలం ఆ మూడు పిల్లల దగ్గరికి పోయి ప్రతిసారి మూడు పిల్లల దగ్గరికి అవునండి పోగా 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 కారు టైర్ పంక్చర్ అవుతుంది కారు బయటపడేస్తామా పంక్చర్ టైర్ సరి చేసుకుంటాం నడిపిస్తాం ఒక మోటార్ సైకిల్ గడిపోతుంది పడేస్తామా ఇది ఈ రోజు ఒక లో ఉన్నటువంటి చిన్న లోపాలను సవరించుకోవాల్సింది పోయి ఏదో ఒక అయిపోయింది అని భూతద్దలు పెట్టి చూపించడం ఇది కరెక్ట్ కాదు అది మీ బాధ్యత రహితంగా చేసేటువంటి పనులు ఇవ్వండి మేము కూడా అధికారాలు ఉన్నాం పదేళ్ళు ఉన్నాం మీ కాళేశ్వరం మీకు కల్వకుర్చి ప్రాజెక్ట్ అసంపూర్తిగా ఉంటే మేన్నట్టు కూడా వాటి గురించి కామెంట్ చేయలే అసంపూర్తి ఉన్నదాన్ని కంప్లీట్ చేసే ప్రయత్నం చేశాం రైతు నీళ్ళు అందించాం మీరా పనిచేయండి పాలమూరు రంగారెడ్డి ఉంది నైన్టీ పర్సెంట్ వర్క్ అయింది ఇంకా టెన్ పర్సెంట్ వర్క్ ఉంది అది పూర్తి చేయండి మంచి మీద దప్పాచుకుంటూ దక్కర పెట్టి ఎక్కడికి వెళ్ళి బురద తల్లాలి గత ప్రభుత్వం యొక్క పనులను భూతండలో పెట్టి చూపించాలి ఏదో జరిగిపోయిందని ఏది జరిగిపోద్దండి కడప ప్రాజెక్ట్ పోలేదంటే రెండు సార్లు దిగింది మేము చిన్నప్పుడు చూసినాం రెండు సార్లు తెగిపోయింది కడం ప్రాజెక్ట్ ఇట్లా రేగ ప్రాజెక్ట్ తెగిపోతాయి ఇది తెగలేది కేవలం మూడు పిల్లలు కుంగినే మూడు పిల్లలు అది ఎనభై ఆరు పిల్లలు మూడు పిల్లలు ముంగినాయి చిన్న సమస్య ఉండొచ్చు అది ఇంజనీరింగ్ కూర్చోబెట్టి మాట్లాడి దాన్ని ఎక్స్ఫ్లై చేసి మిగతా ఎనభై ఆరు పిల్లల్లో మిగతా ఎనభై మూడు పిల్లలు మధ్యలో ఉన్నాయి కదా బ్రహ్మాండంగా ఉన్నాయి ఇప్పుడు ఎక్కడైతే లోతుగా నీళ్ళు ఆగుతున్నాయో డెప్త్ ఆఫ్ వాటర్ ఎక్కడైతే ఎక్కువ ఆగుతుందో అక్కడ బాగున్నాయి పిల్లర్స్ సాంకేతిక లోపు ఉంటే అక్కడ ప్రెషర్ కూడా అక్కడ పోవాలి కదా ఒకవేళ నీటి నీటి యొక్క డెప్త్ ఎక్కున్నటువంటి దగ్గర ఏదో సాంకేతికం ఉంటే అక్కడ తినాలి అక్కడ బాగున్నాయి మూడు వరద ఇరవై లక్షల క్యూసెక్స్ వరద పోయింది బ్రహ్మాండంగా వేడుకడ్డ మీదుగా సముద్రంలోకి చివర ఉన్నటువంటి మధ్యలో పదమూడో పద్నాలుగో పిల్లలు కుంగిపోతే దానికి ఏదో అయిపోయినట్టుగా ప్రాజెక్టు మొత్తం పోయినట్టుగా అది పరిగ్రాన్ ప్రాజెక్టుగా మీరు పరిగ్రాన్ ప్రాజెక్టుగా చిత్రీకరిస్తే మీకు జడ్డ పేరు వస్తుంది ప్రజలు రైతులలో రైతుల జీవితాన్ని పనంగా పెట్టకండి రాజకీయాల కోసం రాజకీయ పబ్బం గడుపుకోవటం కోసం రైతుల యొక్క జీవితాలను పనంగా పెట్టకండి రైతులు ఆధారపడి పంటలు పండిస్తున్నాయి ఇప్పుడు చూస్తున్నాం ఎడిపోతున్న కొన్ని పంటలు మీరు సరైన పద్ధతిలో ఆర్గనైజ్ చేయలేకపోవటం వల్ల రెగ్యులేషన్ చేయలేకపోవటం వల్ల పంటలు ఎండుతా ఉన్నాయి అది అది దాన్ని పక్కన పెట్టి ఏదో అయిపోయింది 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 అనుకుని భూతద్దం పెట్టి చూపించకండి ఎట్టి పరిస్థితిలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇస్ ద టాప్ మోస్ట్ ప్రాజెక్ట్ ఇన్ ది వరల్డ్ ఇది ఎంటైర్ కంట్రీ ఆల్సో తక్కువ కాలంలో కట్టేటువంటి ప్రాజెక్ట్ గతంలో ఒక ప్రాజెక్ట్ మేము తినకున్నప్పుడు చూస్తే మీ నాగారు సాగర్ కానీ శ్రీరామ్సాగర్ ప్రాజెక్ట్ కానీ నలభై ఏళ్ళైనా పూర్తి కాలే ఇది మూడు మూడున్నర సంవత్సరాల్లో పూర్తి చేసి తెలంగాణను సష్యశామలం చేయాలి సుభిక్షం చేయాలి కరువును పారదోలాలి రైతులు ఆనందంగా బతకాలని చేసినటువంటి కార్యక్రమం నేను అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నాను ఆడ మొదటి స్థాయి ఉన్నప్పుడు కేవలం అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్లు పడినటువంటి ధాన్యం అన్ని కలుపుకుంటే రాష్ట్ర ఈ ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ కృషి వల్ల మూడున్నర కోట్లకి చేరిపోయింది ఊరికే వచ్చిందండి అది గాలి పంటలు పండియా నిలివ్వకుండా కరెంట్ ఇవ్వకుండా ఇవన్నీ ఇచ్చాం కాబట్టి అంత ఆ ఐదు రెట్లు పంట ఎక్కువ పండింది చాలా కనబడతలే పంటలు వచ్చినాయి మీసారేమో మీరేమో ఆ రైతు బంధు కూడా ఇంకా ఇప్పటికి దిక్కులేదు మార్చి దాకా గడువు పెట్టారు మూడు గడువు మార్చుకుంటూ వచ్చారు మీరు చేయాల్సిన పనికి చాలా ఉందండి చేయండి మీకు బాధ్యత ఉంది చేయండి కానీ కేవలం భూతద్దం పెట్టి మేడిగడ్డ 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 మేడిగడ్డని ఏదో జరిగిపోయినట్టుగా ఏం జరగలేదు మీరు తొందరగా ఆ కుంగిపోయిన పిల్లలను రెక్టిఫై చేసి ఇంజనీరి పంపించేసి దాన్ని రైతుల ప్రయోజనం కాపాడండి కానీ రైతుల ప్రయోజనాలను రాజకీయం కోసం పనంగా పెట్టకండి దానివల్ల జరిగేది నష్టం మీకు తప్పితే మాకు కాదు జరుగుతుంటే ఎక్కడక్కడ రోడ్ జరిగిపోతుంది మన రాజశేఖరెడ్డి గారు ఉన్నావు బ్రిడ్జ్ పడిపోయింది ఇక్కడ పద్దెక్ట్ల సరిపోయిరు అంత మాత్రాన బిల్డ్ పది చేసేరా బిల్డ్ కూల్ చేసేదా మన ఎక్కువ చేశారు మళ్ళీ నడిపిస్తున్నారు అప్పుడప్పుడు సాంకేతికమైనటువంటి కొన్ని లోపాలు ఉంటాయి రోజు పోయి ముఖ్యమంత్రి గారు పోయి మంత్రి గారు పోయి కూర్చుంటారు ఇంజనీర్స్ ఉంటారు వర్కర్స్ ఉంటారు వాళ్ళు చూస్తారు బాధ్యత ఉంటుంది చిన్న చిన్న లోపాలు ఉన్నంత మాత్రాన ప్రాజెక్ట్ పనికిరాదు ఇక మేడుగానే ఏం లాభం లేదు కాళేశ్వరం ప్రాజెక్టు ఏం లేదు లక్షలాది ఎకరాలండి యాభై లక్షల ఎకరాలు స్థిరీకరణ ఆయకట్టు కనుకోండి యాభై లక్షల ఎకరాలంటే రాష్టం సగం ఆయకట్టు అటువంటి దాన్ని పక్కకు పెట్టి దయచేసి ఇప్పటికైనా మీరు రాజకీయాల కోసమే ఈ మాటలు మాట్లాడకండి రైతులను కాపాడుకోండి రాష్ట్రాన్ని కాపాడండి ఈ వచ్చే వర్షాకాలం గల్లా మేడిగడ్డ ప్రాజెక్టు మంచి రిపేర్ చేసి సుందిల్ల మేడిగడ్డ అన్నారం ప్రాజెక్టు పాటు అన్ని ప్రాజెక్టు నింపండి అలా అనంత సాగరు మల్లన్న సాగరు రంగనాయక్ సాగరు కొండపోచమ్ సాగరు ఇవాళ రెండు వందల నలభై టీఎంసీల కెపాసిటీ గల రిజర్వేషన్స్ ఉన్నాయండి ఎరుకడికి ఒక పది టీఎంసీల రిజర్వాయర్ కట్టాలంటే పదేళ్ళు పట్టేది మేము చూసినా కళ్ళు ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లాలో సత్తాల స్వప్న ప్రాజెక్టు కట్టడానికి ఇరవై వేలు పట్టింది మూడు టీఎంసీల కట్టడానికి మూడు ముప్పై ఏళ్ళు పట్టింది ఇది రెండు వందల నలభై టీఎంసీల కెపాసిటీ గల ప్రాజెక్టు కట్టడానికి ఇన్ని ప్రాజెక్టు కట్టారు సత్వరంగా కట్టించి రైతాంగానికి నిలబందించడానికి అన్ని ఏర్పాటు కాలువలు తవ్వారు ఒకప్పుడు చెరువులు కడితే ప్రాజెక్టు కడితే కాలువలు తవ్వేవారు కాదు ఇటు ప్రాజెక్టు కాలువలు సైమల్టైనస్గా ఒకేసారి అన్ని కట్టుకుంటూ చేసి చివరాయకట్ట వరకు డీలు తీసుకెళ్లిస్తా ఉంటే దాన్ని సమర్థించాల్సింది పోయి విమర్శించడం మంచి పద్ధతి కాదు కాబట్టి నేను కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ నాయకులకు ముఖ్యమంత్రి గారి విజ్ఞప్తి చేస్తున్నాను ఇప్పటికైనా మీరు రైతు ప్రయోజనాలు కాపాడండి కాళేశ్వరం ప్రాజెక్టును దృష్టిలో పెట్టుకుని దీనికి రాజకీయం చేయకండి ఇలా మేము అందరం వెళ్తున్నాం శాసనసభ్యులు అందరూ చూడడానికి వెళ్తున్నాం ఎందుకంటే మేము కష్టపడి మా ప్రభుత్వం చేసినటువంటి పని మీరు టీవీలో చూపించి మును పోయి పర్యటించారు దాని ఏదో చిత్రీకరించారు మేము కూడా వెళ్తున్నాం మా దగ్గర విజయలేస్ ఉన్నారు మాకు తెలుసు నిర్మించింది మేము పుట్టించింది మేము కాపాడింది మేము ఇప్పుడు కూడా దాన్ని వస్తాం ప్రభుత్వానికి చెప్తాం ఏం జరిగింది అక్కడ దాన్ని రిక్వెస్ట్ చేసేటువంటి బాధ్యత మీది ఈరోజు ప్రతిపక్ష పార్టీగా దాని మీద మాట్లాడి మాట్లాడి సరి సలాలు సలహాలు ఇవ్వడానికి మేము తయారుగా ఉన్నాం దాని సలహాలు స్వీకరించండి దాని సర్దిద్దండి గాని రాజకీయం చేయవద్దని చెప్పేసి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తాం